తెలంగాణ ప్రభుత్వం రైతుల కోసం మరో అడుగు ముందుకు వేసింది. మీరు గమనించే ఉంటారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆయిల్ పామ్ సాగుపై ఎక్కువ ఫోకస్ పెడుతుంది. పక్కనే ఉన్న ఏపీలో సాగును చూసిన తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో కూడా ఆ సాగు దూసుకెళ్లాలి అని భావించాయి. ఇందుకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు విశేష కృషి చేస్తున్నారు. నిరంతరం రైతులతో మాట్లాడుతున్నారు, వారి కష్టాలు తెలుసుకుంటున్నారు. అలాగే అధికారులతో మాట్లాడి మరింత ఎక్కువ మంది రైతులు ఆయిల్ పామ్ సాగు చేసేలా ప్రోత్సహిస్తున్నారు. తాజాగా రైతులకు రుణ పరిమితిని ప్రభుత్వం పెంచింది. ప్రస్తుతం తెలంగాణలో రైతులకు ఆయిల్ పామ్ సాగుకి సంబంధించి రుణాలు త్వరగా, తేలికగా అందుతున్నాయి. రెండు వేల ఇరవై కంటే రెండు వేల ఇరవైలో ప్రభుత్వం రుణ పరిమితిని నాలుగు వేల దాకా పెంచింది. అంటే ఇప్పుడు తెలంగాణలో రైతులు ఎకరానికి నలభై ఆరు వేల నుంచి నలభై ఆరు వేల దాకా అప్పు తీసుకోవచ్చు. ఇంతకు ముందు ఇది నలభై రెండు వేల నుంచి నలభై ఆరు వేలగా ఉండేది. అప్పు ఎక్కువ తీసుకునే ఛాన్స్ ఇవ్వడం వల్ల రైతులు మరింత ఉత్సాహంగా ఈ పంట సాగు వైపు ఆసక్తి చూపిస్తారు. రైతులకు ఈ రుణాలు ఇవ్వాలి అని తెలంగాణ రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంకు టెస్కాబ్ నిర్ణయించింది. ఇందుకు సంబంధించి బ్యాంకులకు ఆదేశాలు వెళ్లాయి. అందువల్ల ఇప్పుడు రైతులు బ్యాంకులకు వెళ్లి పామాయిల్ పంట సాగు కోసం రుణమివ్వమని కోరవచ్చు. అప్పుడు బ్యాంకులు రుణానికి సంబంధించిన పత్రాన్ని నింపిస్తాయి. ఆ తరువాత అకౌంట్లో రుణం డబ్బును జమ చేస్తాయి. ఈ రుణాలకు సంబంధించి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినా బ్యాంకులు వెంటనే రుణాలు ఇవ్వకపోవచ్చని తెలుస్తుంది. యాసంగి పంటల సీజన్ వచ్చిన తర్వాతే రుణం ఇవ్వాలనుకుంటున్నట్లు సమాచారం. ఎందుకంటే పామాయిల్ మాత్రమే కాకుండా ఇతర పంటలకు కూడా రుణ పరిమితిని ప్రభుత్వం పెంచింది. అందువల్ల యాసంగి సీజన్లోనే అన్ని పంటలకు పెంచిన రుణాలను ఇవ్వడానికి బ్యాంకులు ఆసక్తి చూపిస్తున్నాయి. మనకు యాసంగి సీజన్ అనేది వానకాలంలో వస్తుంది. అందువల్ల ఆయిల్ పామ్ రైతులకు రుణాలు వానకాలంలో బ్యాంకులిస్తాయి. చెప్పాలంటే ప్రభుత్వం మిగతా పంటల కంటే పామాయిల్ పంటకే రుణ పరిమితిని భారీగా పెంచింది. అదే వేరుశెనగ, మొక్కజొన్న, పత్తి పంటలకు రుణ పరిమితి టూ వేలు పెంచారు. వరి పంటకు వేరు రూపాయలు పెంచారు. ఇంకా కందిపప్పు, మినుములు, సజ్జలకు వేరు రూపాయలు మాత్రమే పెంచారు. అందువల్ల పామాయిల్ రైతులకు ప్రభుత్వం ఎక్కువ ప్రాధాన్యం ఇస్తోందని అర్థమవుతూనే ఉంది. ఈ సంవత్సరం యాసంగి సమయంలో అంటే కేంద్ర ప్రభుత్వం జూన్ నెలలో పీఎం కిసాన్ పథకం కింద రెండు వేలు ఇచ్చేలా ఉంది. అటు ఆ డబ్బు తీసుకొని ఇటు రుణం కూడా తీసుకుని మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం Raithu భరోసా కూడా ఇస్తే ఆ డబ్బుతో రైతులు తాము చెయ్యాలనుకున్న సాగు చేసి పంటల దిగుబడి పెంచుకోవచ్చు. వ్యవసాయ శాస్త్రవేత్తల్ని కలిసి జపాన్ తరహాలో ఎక్కువ దిగుబడి ఎలా సాధించాలో తెలుసుకుంటే మంచి లాభాలు పొందగలరు. పంటలే కాదు, పశువుల పెంపకం, గొర్రెల పెంపకం, తేనెటీగల పెంపకం, చేపల పెంపకం, పందుల పెంపకం, కోళ్ల పెంపకానికి కూడా టెస్కాబ్ రుణ పరిమితిని పెంచింది. అందువల్ల రుణాలు తీసుకునేవారు బ్యాంకులకు వెళ్లి అన్ని వివరాలు తెలుసుకుని ఏ పంట వెయ్యాలో, ఏ ప్రాణులను పెంచాలో తెలుసుకోవచ్చు. ఇంకా పప్పుధాన్యాలు, చిరుధాన్యాల సాగుకి కూడా రుణ పరిమితిని పెంచారు. ఇవన్నీ రైతులు స్పష్టంగా తెలుసుకోవాలి. ఎక్కువ రుణాలు పొంది మంచి దిగుబడి సాధించి లాభాలు బాటపట్టాలి.